లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తన గ్రంథము ఇరవై మూడో కీర్తన నాలుగో వచనాన్ని చూసుకుందాం. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దావీదు భక్తుడు చక్కగా దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడండి. రాజుగా ఉన్నా సరే తన్ను తాను తగ్గించుకుంటున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తా ఉన్నాడు. మరి ఆయనకున్న కష్టాల్లో, శ్రమల్లో, ఆ యొక్క బాధల్లో, ఆయనకున్న బాధ్యతలను బట్టి ఎంతో కృంగిపోయినా సరే తరచుగా తను తాను ప్రోత్సహించుకుంటున్నాడు, దేవునిలో తను తాను బలపరుచుకుంటున్నాడు. ఇలాంటి వ్యక్తులుగా మనం ఉండాలండి. ఇక్కడ చూసినట్లయితే కీర్తనలు ఇరవై మూడో కీర్తనలో యెహోవా నా కాపరి అంటా ఉన్నాడు. దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపిస్తాడు, మంచి ఆశీర్వాదాలు దేవుడు నాకు ఇస్తాడు, నా ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపిస్తా ఉన్నాడు. ఎంత చక్కగా దేవుని వర్ణిస్తా ఉన్నాడండి. హల్లెలూయా. దేవుడే నా కాపరి, నాకు ఆశీర్వాదం ఇచ్చేది ప్రభువే అని తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నాడండి. కొంతమంది మాట్లాడితే నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇది జరగదండి, ఇది అవ్వదండి, ఏమో ఆ దేవుడు ఏమైపోయినాడో అండి, ఇంకా దేవుడు లేడండి, నా బతుకు బాగుపడదండి అని నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకోండి. దావీదులా స్తుతించడం నేర్చుకోండి. మీరు పొందక ముందే, ఇంకా దేవుని ఆశీర్వాదాలు రాకముందే మీరు దేవుని స్తుతించాలి. దేవుడు నాకు ఇచ్చినాడు, దేవుడు చేసినాడు అని విశ్వసించాలి. దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చినాడని ప్రభువును మహిమపరచాలి. దేవుడు నాకు మంచి వ్యాపారం ఇచ్చినాడని దేవుని మహిమపరచాలి. దేవుడు నాకు వివాహం జరిగించినాడు లేదా నాకు సంతానాన్ని ఇచ్చినాడని నీవు దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా ఉండాలి. దావీదులా నీ విశ్వాసాన్ని వ్యక్తపరిచే వ్యక్తిగా ఉండాలి. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు భయం ఎందుకండి? హల్లెలూయా. దావీదుకున్న ధైర్యం, ఆ విశ్వాసం, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈ రాజ్య పరిపాలన నేను చేయగలను, నా బాధ్యతలను చక్కగా నిర్వర్తించగలను, నేను ఉన్నత స్థితిలో ఉండగలను. ఇది దావీదు యొక్క విశ్వాసం. మరి నీకు అలాంటి ఒక విశ్వాసం ఉందా? నీవు దేవుని విశ్వసించు, పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకో, దైవ కార్యాన్ని కూడా నీ జీవితాల్లో చూస్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మీరు మాకు కాపరిగా ఉండండి ప్రభువా, మమ్మల్ని నడిపించండి, శ్రేష్టమైన ఆశీర్వాదాల వైపు మమ్మల్ని నడిపించండి, జీవితంలో ఉన్నత స్థితిలో మమ్మల్ని ఉంచమని, మా అందరినీ దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.